Hello అండి, welcome to our channel Vadinala Vantillu. ఈరోజు తాటి ముంజల పొట్టు కర్రీ చేస్తున్నామండి. ముందుగా తాటి ముంజలన్నిటినీ మంచి క్లీన్ వాటర్లో వాష్ చేసుకోండి. తర్వాత వాటి పొట్టు ఉంటుంది కదండి, అదంతా చిన్న చిన్నగా తీసుకోండి, కట్ చేసి పెట్టుకోండి. నేనైతే ఒక 12 పీసెస్కి అలా తీసానండి. అంతా పొట్టు రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో బాయిల్ చేసుకోవాలండి. వాటర్ వేసేసి సాల్ట్ ఏం వేయకూడదు, జస్ట్ వాటర్లో బాయిల్ చేయాలి. 10 మినిట్స్ బాయిల్ చేయాలండి. 10 మినిట్స్ వరకు బాయిల్ అవుతే అవి కొంచెం సాఫ్ట్ అవుతుందండి. అదంతా హార్డ్ అని ఉండకుండా సాఫ్ట్గా అవుతుంది. తర్వాత తాలింపు వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాను, 2 స్పూన్స్ ఆయిల్ వేసి దాంట్లో జీలకర్ర, ఆవాలు అండ్ కరివేపాకు వేసి కాస్త టెంపర్ అవ్వాలండి అది. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలండి దాంట్లోనే. ఆనియన్స్లో పైన కొంచెం సాల్ట్ వేసుకుంటే కొంచెం త్వరగా ఉడికిపోతుంది. ఆనియన్స్ కాస్త మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసిన తర్వాత కారం. మేము కొంచెం లెస్ స్పైసీ తింటాం, కొంచెం కారం వేసాను. ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ అన్నీ వేసి ఒకసారి కలపాలండి. ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న ముంజల పొట్టు వేసుకోవాలండి. ముంజల పొట్టు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేయండి. 2 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుందండి. టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ వాళ్ళకైతే ఇది ఎగ్ టేస్ట్ లాగా కనిపిస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Subscribe to our channel Vadinala Vantillu. Thanks for watching.